Irani chai with bun maska, దీని టేస్టే వేరు. ఇది స్ట్రీట్ సైడ్ తిన్నా, స్టార్ హోటల్లో తిన్నా ఈ కాంబోకున్న క్రేజ్ మాత్రం వేరే లెవెల్. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఓల్డ్ ట్రెడిషన్ చిరుతిండి. ఒకప్పుడు చాయ్లో బన్ తినడం కామన్. ఇంట్లో అయినా టీ స్టాల్లో అయినా చాయ్ తాగుతున్నామంటే అందులో బన్ మస్కా ఉండాల్సిందే, లేదంటే ఉస్మానియా బిస్కెట్స్ ఉండాలి. ఈ టేస్ట్కి అలవాటు పడ్డ విదేశీయులు కూడా దీన్ని మళ్ళీ మళ్ళీ తినేందుకు ఇష్టపడుతున్నారు. ఫుడ్ బ్లాగర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ల రీళ్లతో మరోసారి బన్ మస్కా ట్రెండింగ్లోకి వచ్చింది.
And we came here by seeing the reviews and the taste was very good and we're enjoying it. లేదు, ఇది first time and the experience is very good. చాలా బాగుంది, చాలా డిఫరెంట్ ఉంది, యూనిక్ ఉంది. సిక్స్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం ఫ్రెండ్ని మీట్ అవుతున్నా, సో యూనిక్గా ఉండాలి ఎక్స్పీరియన్స్ అని ఇక్కడికి వచ్చాను.
స్ట్రీట్ సైడ్ చాయ్ బండి నుంచి నీలోఫర్ వంటి బడా చాయ్ అడ్డాలు, పిస్తా హౌస్లు, స్టార్ హోటళ్లలో బన్ మస్కా హాట్ కేక్లా అమ్ముడుపోతుంది. తమ దగ్గరకు వచ్చిన కస్టమర్లలో తొంభై తొమ్మిది శాతం మంది చాయ్తో పాటు బన్ మస్కాను తినేందుకు ఇష్టపడుతున్నారంటున్నారు నీలోఫర్ నిర్వాహకులు. సాధారణ జనాలతో పాటు టాలీవుడ్, బాలీవుడ్ సినిమా యాక్టర్లు, పొలిటికల్ లీడర్లు బన్ మస్కాపై మనసు పారేసుకుంటున్నారు.
I've been trying uh, bun maska like for almost uh, three to four years, and uh, throughout the city, I found that uh, in Nilofer Cafe is the best one. So I can say that it is uh, they are maintaining the quality, and even uh, it is uh, taste wise also there is no compromise. So throughout the city, I can say this is the best place to uh, try bun maska.
జనాల్లో బన్ మస్కాకు ఉన్న క్రేజ్ ని క్యాష్ చేసుకుంటున్నారు వ్యాపారస్తులు. పెద్ద పెద్ద డైరీ సంస్థలు బన్ మస్కాని ప్రత్యేక ప్యాకింగ్ చేసి మార్కెట్లో వదులుతున్నారు. హసన్ డైరీ ఈ ట్రెడిషనల్ బన్ మార్కెట్లోకి లాంచ్ చేసింది. Malai bun, gulab jamun bun, honey bun, Nutella bun, khoa bun అంటూ రకరకాల వెరైటీలను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక పిస్తా హౌస్ జాఫ్రానీ చాయ్తో ప్రత్యేకంగా మలై బన్ ని అందిస్తుంది. సిటీలో ఒక్కో షాప్లో ఆయా ఏరియాని బట్టి రోజుకు ఐదు వందల నుంచి పదిహేను వందల వరకు ఈ బన్ మస్కాలను అమ్ముతున్నట్లు చెప్తున్నారు వ్యాపారులు.
సో చాయ్ అనేది it's an emotion అనమాట. సో మనకున్న డైలీ లైఫ్, రొటీన్ లైఫ్లో ఉన్న ప్రెజర్స్కి, టెన్షన్ ఖచ్చితంగా చాయ్ పడాల్సింది, మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. సో అలాంటప్పుడు ఫస్ట్ గుర్తొచ్చేది నిలోఫర్. సో ఇప్పుడు హైదరాబాద్లో నిలోఫర్ అనేది ఎంత ఐకానిక్ బ్రాండ్ అయిపోయింది అనేది మీకు అందరికీ తెలుసు. సో దానికి మనం ఏం సెట్ చేసామంటే, సో చాయ్, బన్ మస్కా, ఉస్మాని అనేది one of the best combination అనమాట. సో మీరు ఆల్మోస్ట్ ఆల్ మీరు గ్రౌండ్ ఫ్లోర్ అనేది సెల్ఫ్ సర్వీస్, ఫస్ట్ ఫ్లోర్లో రెగ్యులర్ డైన్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ప్రీమియం డైన్ ఉంటుంది. మీరు ఏ టేబుల్లో చూసినా కూడా ఖచ్చితంగా చాయ్, బన్ను, ఉస్మాని అనేది ఆ టేబుల్లో కనిపిస్తుంది, కామన్ అనమాట. So very simple and affordable ప్రైస్లో చాలా మంచి ఈవినింగ్ టైంలో మంచి స్నాక్ ఏదైనా ఉందంటే ఇదనమాట.